Repu somavaram amavasya vellina marusati roju మీరు మీ beeruvalo ఈ ఒక్క ఆకుని tecchi పెట్టుకోండి, సరిపోతుంది. ఆ పరమశివుని అనుగ్రహం, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీ బీరువా ఎప్పుడూ కూడా డబ్బుతోనే ఉంటుంది. మీ బీరువా ఖాళీగా ఉండటం అనే ప్రస్తావనే జరగదు. ఎందుకంటే మనం సోమవారం రోజు ఈ ప్రత్యేకమైన ఆకుని tecchi beeruvalo పెడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా మన ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి తీరిపోతాయి. సోమవారం అంటే మహాశివునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు, పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు సోమవారం. సోమవారం రోజు అదేవిధంగా amavasya vellina marusati roju సోమవారం కాబట్టి సోమవారం రోజున మీరు రుద్రాభిషేకాన్ని చేయించుకోండి. శివాలయానికి వెళ్ళి శివాలయంలో రుద్రాభిషేకం కానీ, లేదా ఆవు పాలతో అభిషేకాన్ని కానీ, లేదా బిల్వార్చన కానీ, లేదా కనీసం మీకు ఏది కుదరకపోయినా, ఏది వీలు లేకపోయినా ఒక చెంబెడు నీటిని ఆ శివలింగం పై నుండి పోస్తే చాలు. ఓం నమ శివాయ అనే మంత్రంతో మీరు ఒక చెంబెడు నీటిని శివలింగం పై నుండి పోస్తే చాలు, అంతే. ఇక మీకున్నటువంటి సర్వ దోషాలు అన్నీ కూడా మాయమైపోతాయి. అఖండ ఐశ్వర్య యోగం పడుతుంది. శనీశ్వరుని బాధలు, గండం, ఎంత పెద్ద గండం ఉన్నా సరే ఆ గండం నుండి మనం బయటపడవచ్చు. మనకు ఏ సమస్య ఏ రకంగా వస్తుందో ఎవ్వరం చెప్పలేము. ఆ సమస్యల నుండి ఖచ్చితంగా బయటపడగలుగుతాము. ఇక ధనానికి లోటు అనేది ఉండదు. రాజయోగం పడుతుంది. మనం పట్టిందల్లా బంగారంగా మారుతుంది. కాబట్టి రేపు సోమవారం amavasya vellina marusati roju ఎవరైనా సరే జాతకంలో దోషాలు ఉన్నవారైనా, లేదా మీకు ఎక్కువగా సమస్యలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, ఏ పనిలో అయినా విజయం కలగకపోయినా, ఏ పని చేసినా ఆ పనిలో మనకు అనుకూలత లేకపోవటం కానీ, ఇతర ఏవైనా సమస్యలు కానివ్వండి, amavasya vellina marusati roju సోమవారం రోజున ఈ విధంగా రుద్రాభిషేకాన్ని కానీ, ఆవు పాలతో అభిషేకాన్ని కానీ, లేదా మీకు ఏదీ తోచకపోతే ఒక చెంబెడు నీటిని శివలింగం పైన పోసి ఆ తరువాత బిల్వదళాన్ని పరమశివుని అంటే శివలింగం పైన మృదువైన భాగం అంటే బిల్వదళం యొక్క మృదువైన భాగం లింగానికి తగిలే విధంగా పెట్టి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 11 సార్లు తలుచుకొని మీ కోరికను చెప్పుకొని రండి. ఇక మీకు ఆ రోజు నుండి కష్టాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. అదేవిధంగా రేపు సోమవారం రోజున beeruvalo ఏ ఒక్క ఆకుని పెడితే ధనం అనేది వరదలాగా గాలిలాగా దూసుకు వస్తుందో, మీ బీరువా ఎప్పుడూ కూడా ఖాళీగా ఉండదు. లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుందో.
ఈ వీడియోలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలా నొక్కడం వల్ల నేను పెట్టే ఇంకెన్నో మంచి వీడియోస్ అన్నీ మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. ఇక బీరువా అనేది అందరికీ ముఖ్యమైనది. బీరువాలోనే మనం విలువైన వస్తువులను, బంగారం, వెండి, నగలను, అదేవిధంగా డబ్బుని కూడా దాస్తూ ఉంటాము. అలాంటి బీరువా ఎప్పుడూ కూడా పవిత్రంగానే ఉండే విధంగా చూసుకోవాలి. అంటే విడిచిన దుస్తులను ఎట్టి పరిస్థితుల్లో బీరువాలో ఉంచకూడదు. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి చిల్లర నాణాలను ఒక గాజు బౌల్లో వేసి బీరువాలో ఉంచి వాటిని ప్రతి శుక్రవారం కదిలిస్తూ శబ్దం చేస్తూ ఉండాలి. అలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. అలానే పరమశివు అనుగ్రహం కూడా కలగాలి అంటే గనక మీరు రేపు సోమవారం రోజున ఈ ఒక్క ఆకుని తెచ్చి పెట్టండి. ఆ ఆకు ఏంటి అంటే బిల్వదళం. బిల్వదళం అంటే మారేడు చెట్టు యొక్క ఆకు. మారేడు పత్రం అంటే పరమశివునికి ఎంతో ఇష్టం అని అందరికీ తెలిసినదే. అంతేకాకుండా మారేడు చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మారేడు పండు అంటే లక్ష్మీదేవికి, గణపతికి ఎంతో ఇష్టం అని మనం నమ్ముతూ ఉంటాము. మారేడు చెట్టు లక్ష్మీ స్వరూపం అని కూడా నమ్ముతూ ఉంటాము. ఎప్పుడైనా సరే మనకు ఒక మారేడు చెట్టు కనిపించింది అంటే ఆ మారేడు చెట్టుకి మన చేతులతో నీటిని పొయ్యాలి. అంటే మనకు మన చేతిలో ఏది ఉన్నా సరే, వాటర్ బాటిల్ ఉన్నా సరే, లేదా నీరు ఏ విధంగానైనా సరే నీటిని పొయ్యండి. ఈ చెంబుతో ఆ చెంబుతో అని కాకుండా మీ చేతిలో మీకు అందుబాటులో నీళ్లు ఎక్కడ ఉన్నా తీసుకొని వెళ్ళి ఆ మారేడు చెట్టుకి పొయ్యండి. అలా పోస్తే మీకు లక్ష్మీదేవి యొక్క కటాక్షంతో పాటు పరమశివుని అనుగ్రహం కూడా కలిగి మీ ఇంట్లో కష్టాలు, కన్నీళ్లు, బాధలు, ఆర్థిక సమస్యలకి చోటు అనేదే ఉండదు. పరమశివునికి మారేడు దళాలు అంటే చాలా ప్రీతికరం అని మన అందరికీ తెలిసినదే. పరమశివునికి ఇష్టమైనటువంటి బిల్వ దళాన్ని రేపు సోమవారం రోజున బిల్వ దళం యొక్క చెట్టు వద్దకి వెళ్ళాలి. అంటే మారేడు చెట్టు వద్దకి వెళ్ళాలి. అక్కడ ఒక 2 చెంబల్లా నీటిని పొయ్యాలి. చెట్టుకి కొంచెం పసుపు కుంకుమను పెట్టి ఒక 2 లేదా 5 పత్రాలను సేకరించాలి. ఆ పత్రాలు అనేవి 3 ఆకులు కలిసి ఉన్నటువంటి పత్రాన్ని మాత్రమే ఈ పరిహారం కోసం వాడాలి. అప్పుడే మనకు లక్ష్మీదేవి కటాక్షంతో పాటు పరమశివుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అంటే మన అందరికీ తెలిసిందే కదా, బిల్వదళం అంటే 3 పత్రాలు కలిసి ఉన్న ఒక పత్రం అని తెలిసిందే కదా.
ఇలా 3 దళాలు ఒకే పత్రానికి ఉన్నటువంటి ఒక 5 పత్రాలను సేకరించి ఆ పత్రాలను తీసుకొని వెళ్ళి మీరు శివాలయానికి వెళ్ళగలిగితే గనుక శివాలయానికి వెళ్ళి మీరు శివలింగం పైన ఒక పత్రాన్ని మృదువైన భాగాన్ని తగిలే విధంగా ఉంచి 11 సార్లు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదివి ఆ యొక్క బిల్వ దళాన్ని ఇంటికి తీసుకొని రావాలి. మిగతా అంటే మనం 5 సేకరించి 5 తీసుకొని వెళ్ళాం కాబట్టి ఒక దళాన్ని ఇంటికి తేవాలి. మిగతా 4 దళాలు పరమశివలింగం పైన అలానే వదిలేయాలి. తర్వాత అలా బిల్వ దళాన్ని శివలింగానికి తగిలించి తీసుకొని వచ్చి మన ఇంటి beeruvalo పెడితే గనుక మనకి డబ్బుకి ఎప్పటికీ లోటు అనేది ఉండదు. ఆ బిల్వ దళాన్ని ప్రత్యేకంగా పెట్టాలి. అంటే ఏదైనా ఒక బౌల్లో కానీ ఏదైనా ఒక శుభ్రమైనటువంటి కొత్త వస్త్రంలో కానీ ఉంచాలి. అలా ఉంచడం వల్ల అఖండ ఐశ్వర్యయోగం, లక్ష్మీ కటాక్షంతో పాటు పరమశివుని అనుగ్రహంతో మన ఇంట్లో సంపదకి లోటు అనేదే ఉండదు. మన అందరికీ తెలిసిందే, లోకాలేలే బోలాశంకరుడు అడిగిన వరాన్ని కాదనకుండా ఇచ్చే బోలాశంకరుడిని ఈ విధంగా అర్చించి తన మంత్రంతో మనం అనుగ్రహాన్ని పొందగలుగుతాము. అంటే ఓం నమః శివాయ అనే మంత్రం అంటే సరిపోతుంది. తమ భక్తుడిని అనుగ్రహిస్తాడు పరమశివుడు. పెద్దగా పూజలు వ్రతాలు చేయకపోయినా సరే భక్తి శ్రద్ధతో మంచి నిర్మలమైన మనస్సుతో ధర్మ మార్గంలో ధర్మబద్ధమైనటువంటి కోరికతో ఎవరు ఉన్నా సరే వారిని కరుణిస్తాడు, కటాక్షిస్తాడు ఆ పరమశివుడు. పవిత్రంగా భావించి ఆ యొక్క బిల్వదళాన్ని beeruvalo ఉంచండి. ఇక అప్పటి నుండి ధనం అనేది వస్తూనే ఉంటుంది. ఇక ధనానికి ఎలాంటి లోటు అనేది ఉండదు. బీరువా ఖాళీగా డబ్బు లేకుండా ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఎప్పుడూ కూడా డబ్బుతోనే ఉంటుంది. ఇక మీకు అనేక రకాలుగా సంపాదించే మార్గాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.